నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణ సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. ఒడిశాలోని పూరి వద్ద సోమవారం రాత్రి తీరం దాటే అవకాశం ఉంది. వాయుగుండం ప్రభావంతో రానున్న 48 గంటల్లో జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జిల్లాలో నదులు, వాగులు నిండుకుండలా పారుతున్నాయి.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా ఆదివారం తెల్లవారుజామున బలపడింది. ఈ నేపథ్యంలో ఒడిశాతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో శనివారం రాత్రి నుంచి సాధారణంగా మొదలైన వర్షాలు ఆదివారం జోరుగా కురుస్తున్నాయి. దీంతో వంశధార, నాగావళి నదుల్లో నీటి ప్రవాహం పెరిగింది. జిల్లా వ్యాప్తంగా మడ్డువలస, నారాయణపురంతో పాటు పలు జలాశయాల్లో నీటి నిల్వలు పెరుగుతున్నాయి. చెరువులు, కుంటలు వర్షపు నీరు నిండుగా చేరుకుంది. సముద్ర తీర ప్రాంతంతో పాటు నదీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న గ్రామాల ప్రజలను అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో అప్రమత్తం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఆ దిశగా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రానున్న 48 గంటలు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే అన్ని మండల కేంద్రాల్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. జిల్లా కేంద్రంలో కంట్రోల్ రూమ్ నుంచి పరిస్థితిని ఎప్పటికప్పుడు కలెక్టర్ పర్యవేక్షిస్తున్నారు. మత్స్యకారులు రానున్న 3 రోజులకు వేటకు వెళ్లవద్దని సూచించారు. జోరుగా పొంగుతున్న వాగులు, వంకలు, నీటి కుంటల వద్దకు పిల్లలు, యువత, పెద్దలు ఎవరూ వెళ్లవద్దని, అప్రమత్తంగా అందరూ ఉండాలని సూచనలు జారీ చేశారు. ఎక్కడికక్కడ ప్రత్యేక అధికారుల బృందం వర్షాలు ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ తగు సూచనలు ఇస్తున్నారు. ఇక ఒడిశాలో కురుస్తున్న వర్షాల ప్రభావంతో అక్కడి నుంచి వరద నీరు మన జలాశయాల్లో చేరుతోంది. రానున్న 48 గంటలు క్షేత్రస్థాయి సిబ్బందితో పాటు అన్ని స్థాయిల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ సూచించారు.
అటు ప్రజలు, ఇటు జిల్లా యంత్రాంగం రానున్న 48 గంటలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. జిల్లా కలెక్టర్తో మంత్రి అచ్చెన్న ఫోన్లో ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నందున జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని అధికారులను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. వైద్య, రెవెన్యూ, పోలీసు శాఖలతో పాటు ఇతర శాఖలు అందుబాటులో ఉండాలని సూచించారు. ప్రధానంగా మత్స్యకారులు వేటకు వెళ్లరాదని తెలిపారు. ఎక్కడా కూడా ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. అవసరం ఉన్న చోట ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. అవసరమైతే తప్ప ప్రజలకు బయటకు రాకుండా ఉండాలని కోరారు. వాతావరణ శాఖ అంచనాల మేరకు రేపు రాత్రికి ఒడిశాలోని పూరి, పశ్చిమ బెంగాల్లో దిశు మధ్య తీరం దాటుతుందని, ఈ నేపథ్యంలో రానున్న 2 రోజుల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జిల్లా కేంద్రంలో కంట్రోల్ రూమ్ అందుబాటులో ఉంచామని తెలిపారు. అత్యవసరమైన వారు సంప్రదించాలని కోరారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఎప్పటికప్పుడు చరవాణిలతో మాట్లాడి జిల్లా పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు.
విజయవాడలో బుడమేరు గండ్లు పూడ్చే ప్రక్రియ యుద్ధ ప్రాతిపాదికన మంత్రుల పర్యవేక్షణలో జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఈ ప్రక్రియలో నిరంతరం మమేకమయ్యారు.
విజయవాడలో వరద ఉధృతి నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సుడిగాలి పర్యటన చేపడుతున్నారు. బాధిత ప్రాంతాల్లో బృంద పర్యటన చేస్తూ తన తోటి మంత్రులతో కలిసి సహాయక చర్యల్లో పాల్గొని పలు సూచనలు అందిస్తున్నారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా బాధిత వర్గాలకు ఆహార పంపిణీ, పాలు, తాగునీటి సరఫరా చేపడుతున్నామని మంత్రి తెలిపారు. ఆయన వెంట సహచర ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, పలువురు కూటమి నాయకులు, అధికారులు ఉన్నారు. ముంపు ప్రాంతాల్లో ఆటో, ద్విచక్ర వాహనంపై పర్యటించి బాధితుల్లో భరోసా నింపారు. ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు, మందుల కిట్లు పంపిణీ జరిగిందా లేదా అంటూ ఆరా తీస్తున్నారు. బాధితులతో నేరుగా మాట్లాడి సంబంధిత వివరాలను నిర్ధారణ చేసుకుంటున్నారు. అలానే కొన్ని పల్లపు ప్రాంతాల్లో నిల్వ ఉన్న నీటిని తక్షణమే మోటార్ల ద్వారా తొలగించేందుకు చర్యలు చేపడుతున్నామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా స్పందించేందుకు 24 గంటలు అధికార యంత్రాంగం అందుబాటులో ఉంటుందని చెప్పారు. మరోవైపు వరద ముంపునకు ప్రధాన కారణమైన బుడమేరు గండ్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించామని, ఇందుకు జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు కష్టకాలంలో నిద్రాహారాలు మాని శ్రమించిన వారికి తాను అభినందనలు తెలియజేస్తున్నానని అచ్చెన్నాయుడు అన్నారు. అలానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం మేరకు సమర్థంగా యంత్రాంగం అంతా పనిచేస్తున్నారని ఆయన తెలిపారు.
రానున్న మరో 24 గంటలు అందరూ అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. జిల్లాలో కురిసిన వర్షాలతో పాటు ఒడిశాలో వాయుగుండం తీరం దాటడంతో కురుస్తున్న వర్షాలతో నాగావళి వంశధారతో పాటు రిజర్వాయర్లో వరద నీరు ఎక్కువగా చేరుతుందన్న అలర్ట్గా ఉండాలని అన్నారు.
జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగాన్ని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అప్రమత్తం చేశారు. ప్రతి మండలానికి ఒక్కో ప్రత్యేక అధికారిని ఏర్పాటు చేశారు. మహేంద్ర తనయలో 3600 క్యూసెక్కులు నీరు వస్తున్న దృష్ట్యా పాతపట్నం, హిరమండలం ప్రత్యేక అధికారులను ఆయన అప్రమత్తం చేశారు. గార మండలంలో 2 విద్యుత్ స్తంభాలు పడిపోగా వాటిని వెంటనే సరిచేశారు. జిల్లాలో 8 చోట్ల క్రాస్ వేలపై నీరు ప్రవహిస్తున్నందున రాకపోకలు నియంత్రిస్తూ బారికేడ్లు ఏర్పాటు చేశారు. తీర ప్రాంత మండలాల్లో మత్స్యకారులు 3 రోజుల వరకు చేపల వేటకు వెళ్లరాదని సూచనలు పంపించారు. నాగావళి, వంశధార ప్రధాన నదీ పరివాహక ప్రాంతాల్లో యంత్రాంగం అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. భారీ నష్టాలకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే 24 గంటలు కంట్రోల్ రూమ్ నంబర్ 08942 240557కు ఫోన్ చేసి తెలపాలని చెప్పారు.
జిల్లాలో గడిచిన 3 రోజులుగా కురిసిన వర్షాలతో పాటు ఒడిశా నుండి వస్తున్న వరద నీరుతో వంశధార నాగావళి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ క్రమంలో srikakulam మండలం పొన్నం వద్ద గండిపడి వేలాది ఎకరాల పొలాలు ముంపుకి గురయ్యే పరిస్థితిని ఎమ్మెల్యే గొండు శంకర్ చొరవ తీసుకొని యుద్ధ ప్రాతిపాదిక గండ్లు పూడ్చి రైతులకి గొప్ప ఉపకారం చేశారు.
గతంలో తమ కష్టం చెప్పుకున్నా పట్టించుకునేవారు ఉండేవారు కాదని, వంశధార నదిలో నీటి ప్రవాహం పెరిగి వరద ఉధృతి వచ్చి తమ పంట పొలాలు నీటి ముంపునకు గురవుతుంటే కళ్ళ నిండా కన్నీళ్లు నింపుకొని పంటి బిగువున బాధను బిగబట్టి బిక్కుబిక్కుమంటూ బతుకు వెళ్లదీసుకునే వాళ్ళమన్నారు. గత 20 ఏళ్ల నుండి గ్రామాల్లో నెలకొన్న పరిస్థితి కానీ ఇప్పుడు ఒకరు వచ్చారని, కష్టం అని తెలిసిన వెంటనే కష్టానికి అడ్డంగా నిలబడి ప్రజల సమస్యకు పరిష్కారం చూపే అసలు సిసలైన నాయకుడు వచ్చారని, అతనే ఎమ్మెల్యే గొండు శంకర్ అని అన్నారు. వివరాల్లోకి వెళితే srikakulam రూరల్ పొన్నం పంచాయతీలోని వంశధార నదికి ఆనుకుని ఉన్న బోనగట్టు వంశధార నదిలో వరద ప్రవాహం కారణంగా కోతకు గురైంది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇసుక దొంగలు ఇక్కడ అక్రమ ఇసుక ర్యాంపు నిర్వహణకు బోనగట్టును కొంతమేర తొలగించారు. నదిలోకి నేరుగా ర్యాంపును ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంతంలో ఇసుకను యథేచ్ఛగా అక్రమంగా తరలించేవారు. ఇదే అదనుగా గట్టును తొలగించే సమయంలో గట్టు మట్టి కూడా ఇతర ప్రాంతాలకు తరలించేవారు. దీంతో వంశధార నదిలో నీటి ప్రవాహం పెరిగితే బోనగట్టు గుండా నీరు పొలాల్లోకి చేరి వేలాది ఎకరాల పంట పొలాలు నీటి మునిగే పరిస్థితి ఉండేది. ఈ పరిస్థితిని గతంలో నాయకులకు వివరించిన పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. గత 3 రోజుల క్రితం వంశధార నదిలో నీటి ప్రవాహం పెరగడంతో మరలా పొలాల్లో వరద నీరు వచ్చి చేరిందని, దీంతో పొన్నాం గ్రామస్తులు, రైతులు srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ను కలిసి తమ పరిస్థితిని వివరించారు. దీంతో ఆయన వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించాలని కోరారు. వెంటనే కలెక్టర్ సంబంధిత శాఖాధికారులతో చర్చించి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో సంబంధిత శాఖాధికారులు డ్రోన్లతో పరిస్థితిని సమీక్షించి భారీ వర్షాన్ని సైతం లెక్క చేయక పొన్నాం వద్ద బోనుగట్టు వద్దకు చేరుకొని గండిపడిన ప్రాంతాన్ని ఆర్డీఓ, సీఈఓ, ఇంజనీర్లు పరిశీలించారు. హుటాహుటిన ప్రొక్లైనర్లతో బోనగట్టుకు 100 మీటర్ల పొడవు, 4 మీటర్ల ఎత్తు చేశారు. వేసవిలో శాశ్వత పనులు చేపడతామని అధికారులు హామీ ఇచ్చినట్లు గ్రామస్తులు తెలిపారు. దీంతో వంశధార నదిలో 50,000 క్యూసెక్కుల నీటి ప్రవాహం ఉన్నా వరద వచ్చే పరిస్థితి లేదని, ఇప్పుడు బోనగట్టు దానిని తట్టుకోగలదని గ్రామస్తులు చిరునవ్వుతో చెప్పారు. ఈ సందర్భంగా వారంతా ఆనందం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే గొండు శంకర్ కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ మండల యువత అధ్యక్షులు గరుగు లక్ష్మణ, పొన్నాం ఉప sarpanch Vankayala Prakash, senior TDP leader Dunga Anandarao, నీటి సంఘం మాజీ ఉపాధ్యక్షులు గుండా అప్పలనాయుడు, మాజీ అధ్యక్షులు గురుగు నరసింహరావు, నీలంశెట్టి తమ్మయ్య, రండి మార్కండేయులు, సేనాపతి వెంకట్రావు, నీలంశెట్టి అప్పలరాజు, మజ్జి శ్రీనివాసరావు, బట్టేరు మాజీ సర్పంచ్ కర్రి ఆదరణలతో పాటు గ్రామ పెద్దలు, కూటమి అభ్యర్థులు, రైతులు పాల్గొన్నారు.
స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా కూటమి ప్రభుత్వం కాపాడాల్సింది పోయి మౌనంగా ఉండడం తగదని పలు ట్రేడ్ యూనియన్, కార్మిక ప్రజా సంఘాల ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేశారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడిపేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకోవాలని అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు, రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. సెప్టెంబర్ 10వ తేదీన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు చేయాలని ఇచ్చిన పిలుపులో భాగంగా srikakulam 7 రోడ్ల జంక్షన్ వద్ద అఖిలపక్ష రైతు, కార్మిక, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిస్థితి మరింత ఆందోళనకరంగా తయారైందని, రోజురోజుకు పరిస్థితి దిగజారిందని అన్నారు. ఈ పరిస్థితిని అధిగమించి స్టీల్ ప్లాంట్ను కాపాడుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 3 బ్లాస్ట్ ఫర్నేస్లలో గతంలో ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మూతపడగా ఇప్పుడు మరో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా మూసేశారని అన్నారు. విశాఖ స్టీల్ ఉత్పత్తి సామర్థ్యం సాలీనా 73 లక్షల టన్నులుండగా గత సంవత్సరం 45 లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తి చేశారని, ఈ ఏడాది ఇంకా తగ్గిపోతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గత ఏడాది రోజుకు 10 కోట్ల నష్టం రాగా నేడు రోజుకు 15 కోట్ల చొప్పున నష్టం వాటిల్లుతుందన్నారు. విశాఖ స్టీల్ దేశంలోనే నాణ్యమైన డిమాండ్ ఉన్న స్టీల్ అని కావాలనే ఉత్పత్తి తగ్గించి కేంద్ర బీజేపీ విశాఖ స్టీల్ను నష్టాల్లోకి నెట్టి ప్రైవేటుకు అప్పగించాలని కుట్ర చేస్తోందని ఆరోపించారు. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను కేంద్ర స్టీల్ మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస వర్మలు స్టీల్ ప్లాంట్ను సందర్శించారని, విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలోనే అత్యుత్తమమైనదని ప్రకటించారని అన్నారని గుర్తు చేశారు. 45 రోజుల్లోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తానని, మోడీని ఒప్పించి విశాఖ స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడిపిస్తామని ప్రకటించారని అన్నారు. నేటికి 2 మాసాలు దాటినా కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను సమర్థవంతంగా నడపడానికి ఎటువంటి చర్యలు చేపట్టకపోగా ప్లాంట్ను నాశనం చేసేందుకు అన్ని ప్రయత్నాలు ముమ్మరం చేసిందన్నారు. సెయిల్లో విలీనం చేయడానికి గాను, సొంత గనులు సమకూర్చడానికి గానీ, వర్కింగ్ క్యాపిటల్కు బ్యాంకులు హామీ ఇవ్వడానికి గానీ, ఎన్ఎండిసి నుండి కొంతకాలం ఇనుప ఖనిజాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు అప్పుగా ఇవ్వడానికి గానీ ఎటువంటి చర్యలు చేపట్టలేదని అన్నారు. కార్యక్రమంలో అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు, రైతు ప్రజా సంఘాల నాయకులు, సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మన్నాయుడు, తేజేశ్వరరావు, రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చంద్రరావు, మోహన్ రావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి సింహాచలం, వెలమల రమణ, కె శ్రీనివాస్, పట్టణ కన్వీనర్ ప్రకాష్ రావు, ఐద్వా నాయకులు శ్రీదేవి, బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు Panigrahi, all pensioners and retired persons association జిల్లా అధ్యక్షులు పార్వతీశం, వీఆర్ఏ సంఘం జిల్లా కార్యదర్శి త్రినాథరావు, సిహెచ్ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలోని కురిసిన వర్షాలతో జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి పక్కాగా నివేదిక తయారు చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
వర్షాల్లో నష్టం వాటిల్లిన వివరాలను 11వ తేదీ నాటికి అందజేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్ హాల్లో రెవెన్యూ, వ్యవసాయం, పంచాయతీరాజ్, డ్వామా, గృహ నిర్మాణ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ తదితర శాఖల అంశాలపై జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి ఆయన ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.
వర్షాలు వచ్చే ప్రతిసారి కంట్రోల్ రూమ్ ఫోన్ మార్చకుండా కంట్రోల్ రూమ్కు శాశ్వతంగా ఒక ఫోన్ నెంబర్ ఏర్పాటు చేయాలని, ఇందుకు ఒక ఫోన్ కేటాయించాలని ఆదేశించారు. ఇచ్చాపురం దగ్గరలో ఒరిస్సాలో పగలబట్టి డ్యాం ఉందని, అక్కడి నుంచి ఓవర్ఫ్లో వస్తుందని, అది కూడా తగ్గుముఖం పట్టినట్లు తహసీల్దార్ కలెక్టర్కి వివరించారు. బహుదా నది నుంచి వచ్చే నీరు తగ్గకుండా పెరుగుతుందా అనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇచ్చాపురం, సోంపేట, పోలాకి, జలుమూరు, ఆమదాలవలస, పొందూరు మండలాల్లో పంట పొలాల్లో నీరు నిలువ ఉందని, వర్షం లేనట్లయితే తగ్గుతుందని వ్యవసాయ శాఖ జేడీ శ్రీధర్ కలెక్టర్కి వివరించారు. ఏ ప్రాంతంలో అయితే చెరువులు, డ్యాంల నుంచి నీరు ఓవర్ఫ్లో అయితే ఏఈ ఇరిగేషన్, వీఆర్ఓ పోలీసులకు సమాచారం అందించి రోడ్డు బ్లాక్ చేయాలని తెలిపారు. ఎక్కడైనా పునరావాస కేంద్రాలు, పాఠశాలలకు సంబంధించి డ్యామేజ్ జరిగితే తక్షణమే మరమ్మత్తు పనులు చేయాలని, నిధులకు కొరత లేదని అన్నారు. హౌసింగ్, వ్యవసాయానికి యాప్ వస్తుందని తెలిపారు. పశువుల మరణం, గృహాల డ్యామేజ్ తదితరమైన సర్వే వివరాలు 11వ తేదీ నాటికి అందజేయాలని ఆదేశించారు. శానిటేషన్పై వర్షాలు తగ్గిన నేపథ్యంలో ఎంపీడీఓలు దృష్టి సారించాలని ఆదేశించారు. శానిటరీ సిబ్బంది చాలకపోతే తెలియజేయాలన్నారు. ఉపాధి హామీపై ఎంపీడీఓలు ఉపాధి హామీ పథకాలకు సంబంధించి పనులు ఆపకుండా కొనసాగించాలని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పనులు ఆపకూడదని స్పష్టం చేశారు. గృహ నిర్మాణాలను వేగవంతం చేయాలని ఎన్టీఆర్ గ్రామీణ హౌసులపై ఆరా తీశారు. మండలాల వారీగా సమీక్షించారు. srikakulam పట్టణంలో హౌసింగ్ ప్రోగ్రెస్ తక్కువగా ఉందని ప్రత్యేక అధికారితో ఒకసారి సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. సీజనల్ వ్యాధులపైన సమీక్షించారు. మలేరియా, డెంగ్యూలపై జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి డాక్టర్ బి మీనాక్షి కలెక్టర్కు వివరించారు. వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా రెవెన్యూ అధికారి ఎం అప్పారావు, వ్యవసాయ శాఖ జేడీ శ్రీధర్, డోమా పీడీ చిట్టిరాజు, జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి డాక్టర్ బి మీనాక్షి, జిల్లా మలేరియా అధికారి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కుంచాల కురుమయ్యపేటలోని దుర్గాదేవి ఆలయంలో మంగళవారం చోరీ జరిగింది. అమ్మవారి వెండి ఆభరణాల మొత్తం దుండగులు దోచుకు వెళ్లిపోయారు.
కుంచాల కుర్మయ్యపేట దుర్గాదేవి ఆలయంలో సోమవారం రాత్రి చోరీ జరిగింది. నిండుగా వెండి కవచంతో ఉన్న అమ్మవారిని పూర్తిగా ఒలిచేశారు. మంగళవారం ఉదయం 6 గంటల సమయంలో గ్రామ సర్పంచ్ నర్సింగిరెడ్డి కుటుంబ సభ్యులు ఆలయంలో దీపం వెలిగించడానికి వచ్చేసరికి ఈ విషయాన్ని గుర్తించారు. ఈ మేరకు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆలయానికి వేసిన తాళం కట్ చేసి బీరువా తెరిచి ఉండడంతో గ్రామంలో పెద్దలకు సమాచారం చేరవేశారు. ఆలయంలో దుర్గాదేవి విగ్రహాలకు అలంకరించిన 6 కేజీల వెండి ఆభరణాలతో పాటు శఠగోపం, దుర్గాదేవి మెడలో తులం పుస్తుల తాడు, 9 శతమానాలను గుర్తు తెలియని వ్యక్తులు అపహరించుకుపోయారని గుర్తించారు. సర్పంచ్ నర్సింగ్రెడ్డి పోలీసులకు ఫోన్లో సమాచారం అందించగా జేఆర్పురం సిఐ అవతారం, 1వ పట్టణ సర్కిల్ సిఐ పైడిపు నాయుడుతో పాటు క్లూస్ టీమ్స్ సంఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలను సేకరించారు. సర్పంచ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.